మనం చరిత్రలో, పురాణాలలో, ఇతిహాసాల్లో రామదండు అంటే విన్నాం కానీ దృశ్యమాలిక రూపంలో మాత్రం చూడలేదు. రామదండు ఎలా ఉంటుందో తెలియదు కానీ బుధవారం కొత్తపేట నియోజకవర్గంలో పసుపు దండును దృశ్య రూపంలో చూపించారు. ప్రతిపక్షం పార్టీలో అసలు ఏమీ లేదు అనే స్థాయి నుంచి బండారు సోదరులు చేసిన కృషి వల్ల మార్పు కోరుకుంటున్న ప్రజానీకం గుండెల్లో నుండి ఏదైనా చేయగలమనే దాకా ముందుకు సాగారు ఎన్టీఆర్ తమ్ముళ్ళు, ఎన్డీఏ తమ్ముళ్ళు. నామినేషన్ కోసం ఈ నియోజకవర్గ రహదారులు పసుపు, తెలుపు, కాషాయమయంగా మారాయి. బండారు ఇంటి వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి కొత్తపేట ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కొత్తపేట ఆర్డీఓ జీవీవి సత్యనారాయణకు ఉదయం పదకొండు నలభై నిమిషాలకు తన నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. మరో నామినేషన్ సెట్ను సత్యానందరావు సతీమణి కమలరాణి ఆర్డీఓకు నామినేషన్ పత్రాలు అందజేశారు. జిల్లా టీడీపీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, టీడీపీ నేతలు ఆకుల రామకృష్ణ, బోసి జయలక్ష్మి, ముదునూరి వెంకటరాజు, ముత్యాల బాబ్జీ, పాలూరి సత్యానందం సమక్షంలో దాఖలు చేశారు.
నామినేషన్ వేసిన సందర్భంలో కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం, కొత్తపేట నియోజకవర్గ ఎన్డీఏ పార్టీల కుటుంబ సభ్యులు, యువకులు, మహిళలు, పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
కార్యకర్తలు అభిమానులు పోలీసు వారికి సహకరించాలండి. మీరందరూ కూడా పోలీసు వారికి సహకరించి దయచేసి అర్థం చేసుకోవాలండి. ఎవరు కూడా చేయకూడదు. బాబా బైకాట్ చేయండి, బైక్ బైకాట్ చేయండి,
ఈ ఉత్సాహం, ఈ ప్రజాస్పందన ఏనాడు లేని విధంగా ఈనాడు నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భారీగా ప్రజలందరూ పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
బైకాట్ చేయండి. కార్యకర్తలు, పోలీసు వారికి సహకరించండి.
మరి వీరి ఉత్సాహం చూస్తూ ఉంటే రేపు వచ్చే ఎన్నికల్లో మరి రికార్డు మెజార్టీ తోటి రేపు మే పదమూడున సైకిల్ గుర్తుపై ఓటు వేయడానికి ప్రజలు వేస్తున్న ఆ బటన్ నొక్కుతున్న తాకిడికి రేపు ఈవీఎంలు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి రేపు కొత్తపేట నియోజకవర్గంలో మే పదమూడున చూడబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను.
అందరూ కూడా వెళ్ళిపోతుండండి. కార్యకర్తలు పోలీసు వారికి సహకరించండి. బైకాట్ చేయండి. బండి గురువు గారు
ఈనాడు ప్రజల్లో స్పందన అపూర్వంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఏళ్ల సంపద సంపద సృష్టించగల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోపిడీ విధానాలతో దగా చేసిన జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల రాష్ట్రానికి ఆదాయం లేక అప్పుల ఊబిలో ఈ రాష్ట్రం కూరుకుపోయింది. మళ్ళీ రాష్ట్రం మనుగడ ఉండాలంటే ఈ రాష్ట్రానికి ఆదాయాన్ని సంపాదించే దార్శనికుడైన నేత కావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారనేది గ్రామాల్లో వెళ్ళినప్పుడు మేము గమనించడం జరుగుతూ ఉంది. సంపద సృష్టించగలడు, ఆ ఆదాయాన్ని ప్రజలకి అందించగలడు. అటువంటి నేత చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఈనాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎన్డీఏలో మోడీ గారు, ఈనాడు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ రేపు రెండు రాష్ట్ర కేంద్రంలోనూ రాష్ట్రంలో రాబోతా ఉంది. ఇది రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. అందుకే ప్రజలు సిద్ధమైపోయారు. ఒక పక్క వైసీపీ నేత సిద్ధం అంటే మేము దానికి సంసిద్ధంగా ఉన్నాం, మిమ్మల్ని ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం అని ప్రజలు గ్రామ గ్రామాల్లో తెలియజేస్తూ ఉన్నారు. గ్రామాల్లోకి వెళ్తుంటే గ్రామం గ్రామం ఏకమైపోతా ఉంది. ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఒకే నినాదంతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో సైకో పోవాలి, సైకిల్ రావాలని ఆబాల గోపాలం నుంచి పెద్దలు వృద్ధుల వరకు కూడా కోరుకుంటూ ఉన్నారు. అది రేపు ఎన్నికల్లో రుజువు కాబోతా ఉంది. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడవబోతా ఉన్నాయనేది ఈ నామినేషన్ కార్యక్రమే దానికి ఒక ఉదాహరణగా, ఒక సాక్ష్యంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక ఉదాహరణ, ఈనాడు వైసీపీ పార్టీలో ఉన్న నేతలు ఈనాడు మా నాయకులకి మాకు కూడా ఫోన్లు చేసి అభినందిస్తున్న పరిస్థితి ఉందంటే ఈనాడు వైకాపా నాయకుల్లో ఏ విధంగా వాళ్ళు రేపు వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభంజనం రాబోతా ఉంది, మేము ఓడిపోతున్నాం అనే దానికి సంకేతాలుగానే అండ్ వైకాపా నేతలు కూడా ఈనాడు మమ్మల్ని ఫోన్లో అభినందించే పరిస్థితి ఉందంటే వాళ్ళ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారనేది అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక్కసారి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఎన్డీఏ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.